మొత్తానికి యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించింది. ఈ విషయంలో ట్రంప్ తన పంతం నెగ్గించుకున్నాడనే చెప్పాలి. డిసెంబర్ తర్వాత మొట్టమొదటిసారి అమెరికా సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గించింది. ట్రంప్ తరచూ ఫెడ్ రిజర్వ్ పై ఒత్తిడి పెంచి వడ్డీ రేట్లు తగ్గించాలని బెదిరిస్తూ ఉంటారు. ఇప్పటికే చాలాసార్లు ఫెడ్ చీఫ్ జెరోమ్ పావెల్ పై అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగంలో నుంచి తీసేస్తానంటూ హెచ్చరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. చివరికి పావెల్ ట్రంప్ మాట వినక తప్పలేదు. అమెరికా సెంట్రల్ బ్యాంక్ వాదన ఏంటి అంటే, జాబ్ మార్కెట్ బలహీనంగా ఉంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థ క్షీణించింది. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి కీలకం వడ్డీ రేట్లు. ప్రస్తుతం ఫెడ్ రిజర్వ్ 0.25% వడ్డీ రేటును తగ్గించింది. దీంతో బ్యాంకు వడ్డీ రేట్లు 4.25 నుంచి 4.00 శాతానికి తగ్గాయి. గతేడాది డిసెంబర్లో ఫెడ్ 0.25% వడ్డీ రేటు తగ్గించింది. అప్పుడు వడ్డీ రేటు 4.50% నుంచి 4.25 శాతానికి సవరించింది. ఇప్పుడు అది 4 శాతానికి వచ్చింది. దేశ ఆర్థిక వ్యవస్థ అనిశ్చితంగా ఉందని, అందుకే వడ్డీ రేట్ల నిర్ణయంపై అత్యంత జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని దీనికి ఫెడ్ రిజర్వ్ చైర్మన్ అంటున్నారు. అంటే దేశంలో లేబర్ మార్కెట్ బలహీనంగా ఉంది. కొత్తగా ఉద్యోగాలు సృష్టించలేకపోతున్నాం. నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థ మందగమనంలో కొనసాగుతోంది. దానివల్ల ద్రవ్యోల్బణం పెరిగిపోయిందన్నారు. ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడానికి వడ్డీ రేట్లు తగ్గించాల్సి వచ్చిందని చెబుతున్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ అత్యంత బలహీనంగా ఉంది. ఇంతవరకు స్పష్టం. దీనికి ట్రంప్ తీసుకున్న విధానాలే కారణం. అయితే ఇన్వెస్టర్లు మాత్రం గత కొంతకాలంగా సెంట్రల్ బ్యాంక్ ఎప్పుడెప్పుడు వడ్డీ రేట్లు తగ్గిస్తుందా అని ఎదురుచూస్తున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, దేశంలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి ఏడాది కనీసం 2 లేదా 3 సార్లు వడ్డీ రేట్లు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. ట్రంప్ నిర్వాకం వల్ల, టారిఫ్లు పెంచడం వల్ల అక్కడ రేట్లు పెరిగాయి. జనంపై భారం పెరిగింది. ఇలాంటి టైంలో ఆర్థిక వ్యవస్థ పుంజుకోవాలి అంటే వడ్డీ రేట్లు తగ్గించాల్సిందే. ఎందుకంటే వడ్డీ రేట్లు తక్కువగా ఉంటే పారిశ్రామికవేత్తలకు రుణాలు చౌక ధరకొస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి పలువురికి ఉపాధి కల్పించవచ్చు. అదే టైంలో సామాన్య జనం ఇల్లు, కార్లు, బ్యాంకు లోన్లు తీసుకుని కొంటారు. నగదు చెలామణి పెరుగుతుంది. కాబట్టి దేశ ఆర్థిక వ్యవస్థ పుంజుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వడ్డీ రేట్లను ఎడాపెడా పెంచడానికి, తగ్గించడానికి లేదు. దాని తర్వాత ఎలాంటి పర్యవసనాలు ఉంటాయో కూడా చూడాలి. ట్రంప్ మాత్రం రాజకీయ ప్రయోజనాలకు సెంట్రల్ బ్యాంకును ఇష్టం వచ్చినట్లు వాడుకుంటున్నాడని అక్కడి ఆర్థికవేత్తలు మండిపడుతున్నారు.